ఇంకా మనం ఏవేవో పనులు చేస్తుంటాం. ముఖ్యంగా వివాహ విషయంలో ముస్లిం సమాజం ఈరోజు ఖురాన్ మరియు హదీస్ పద్ధతులను విడిచిపెట్టేశారు. ఒక వివాహము చేయాలంటే మనం చేసే పద్ధతులన్నీ కూడా ఈరోజు ముస్లిం సమాజము అక్బర్ బాద్షాను అనుసరిస్తారు. లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా చదివారా ఇండియాలో ఉన్న ముస్లింలు? లా ఇలాహ ఇల్లల్లా అక్బర్ రసూలుల్లా చదివారో అర్థం కాదు. లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా చదివితే మన వివాహం ఎలా చేయాలి? ఈ వివాహం ఎలా చేయాలి? వివాహానికి ముందు ముందు మంగని అని చేస్తారు. మంగన అంటే అడగడం లేదా అడుక్కోవడం. అమ్మాయిని అడగడానికి వెళ్తారు, ఒక వంద మంది వెళ్తారు, లేకపోతే నూట యాభై మంది వెళ్తారు. ఇది ఇస్లాంలో లేనే లేదు. మీకు అమ్మాయి అబ్బాయి నచ్చారు, డేట్ ఫిక్స్ చేసుకోండి డైరెక్ట్గా. దానికి మందు ఇటు నుంచి ఒక వంద మంది, అటు నుంచి వంద మంది, ఇటు నుంచి యాభై మంది, అటు నుంచి యాభై మంది అవసరమే లేదు. అసలు మంగళి లేనే లేదు. కానీ లేదండి మా అమ్మ ఒప్పుకోదు, లేదండి మా నా మా నాన్న ఒప్పుకోడు, మా తాత ఒప్పుకోడు, మా అమ్మమ్మ ఒప్పుకోదు. రేపు వీళ్ళు వచ్చి అల్లా వద్ద మిమ్మల్ని విడిపిస్తారా? అల్లా యొక్క శిక్ష నుండి వీరు మిమ్మల్ని విముక్తి కలిగిస్తారా? కాబట్టి సోదరులారా, ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఈరోజు వివాహం, ముస్లిం వివాహంలో వివాహాలలో మనం చేస్తున్నటువంటివి పెళ్లి రోజు గుర్రం ఎక్కడము, పూలు వేసుకోవడము, పాటలు పెట్టి గుర్రము ఎగరడము, మళ్ళీ వివాహానికి ముందు రోజు ముందు రోజు వెళ్ళిపోయి వాళ్ళు మళ్ళీ రాత్రి మళ్ళీ భోజనం పంపించాలి. దాన్ని జన్భాత్ అంటారు. భాత్ అంటే అన్నం అని అర్థం. జన్భాత్ లేనే లేదు ఇస్లాంలో. ఇవన్నీ కూడా అక్బర్ రాజు రాజపుత్ర స్త్రీలను వివాహం చేసుకొని ఆయన వాళ్ళ కల్చర్ని తీసుకొచ్చాడు. అసలు అక్బర్ రాజుని గురించి చూసుకుంటే అసలు డౌట్ వస్తుంది ఆయన విశ్వాసం గురించి మనకు. ఆయన ఖురాన్ హదీస్ను పక్కన పెట్టి దీనే ఇలాహి అని ఒక కొత్త ధర్మాన్ని స్థాపించాడు ఆ వ్యక్తి. అటువంటి వ్యక్తి మనకు ఆదర్శమా? లేకపోతే ప్రవక్తలందరికీ నాయకుడైనటువంటి, సర్వమానవులందరికీ నాయకుడైనటువంటి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఆదర్శమా? మనం కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ చదివామా, లేకపోతే అక్బర్ రసూలుల్లాహ్ అని చదివామా? ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి సోదరులారా. కాబట్టి యథారాజా తథా ప్రజ. అప్పుడు ఎప్పుడో అక్బర్ రాజు తీసుకొచ్చినటువంటి కొన్ని బిద్దత్ పనులు, రాజపుత్రుల యొక్క కొన్ని కార్యాలు, ఆచార వ్యవహారాలు వివాహాల్లో వచ్చేసాయి. యువకుణ్ణి కూర్చోపెడతారు, స్త్రీలు వచ్చి, పరస్త్రీలు తాకేదే లేదు ఇస్లాంలో. పరస్త్రీలు అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళందరూ వచ్చి వాడి చొక్కా తీసి వాడికి పసుపు గంధం రాస్తారు. ఇది ఎంత నీచమైన కార్యం అండి. ఇది ఉందా ఇస్లాంలో ఎక్కడైనా? ప్రవక్త గారు పూర్తి జీవితంలో పరస్త్రీని తాకనే లేదు. ఎవరెవరో పిన్నమ్మ కూతుర్లు, బాబాయి కూతుర్లు వాళ్ళందరూ వచ్చి వాడికి మల్వట్ అంటారు. ఇక్కడ ఏమంటారో తెలీదు, మా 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 నెల్లూరులో మల్వట్ అంటారు దాన్ని. దాన్ని తయారు చేసి వాడికి ముఖానికి అంత బాడీకి అందరు పరస్త్రీలందరూ తాకి రాస్తారు. ఇది ఇస్లాంలో ఉందా? నౌజుబిల్లా.
వివాహం ఎంత సింపుల్ అండి, ఎంత సింపుల్గా చేయాలి. కాబట్టి ఇటువంటి దురాచారాలకి మనం దూరంగా ఉండాలి సోదరులారా, ఇటువంటి దురాచారాలకి మనం దూరంగా ఉండాలి. అసలు వివాహం ఎప్పుడు జరిగిందో కూడా తెలియకూడదు. అందుకే ప్రవక్త గారు ఏమన్నారు, నికాను మీరు సునాయాసం చెయ్యండి, దానివల్ల వ్యభిచారం చేసేవాడికి వ్యభిచారం కష్టమైపోవాలి. కానీ ఈ రోజుల్లో వ్యభిచారం ఈజీ అయిపోయింది, వివాహము చాలా కష్టమైపోయింది. అమ్మో, వివాహం పెళ్లి చేయాలంటే ఐదు సంవత్సరాలు సౌదీకి వెళ్ళి నేను సంపాదించి రావాలి, వాడి జీవితం అక్కడే. లేదా అప్పు తీసుకొని వివాహం చేసి ఇంకా వాడి జీవితం ఖండం ఆ తండ్రిది. ఇంకా ఇద్దరు ముగ్గురు నలుగురు ఆడపిల్లలు ఉంటే ఇంకా వాడి జీవితం అంతే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎన్ని వివాహాలు చేశారు? దాంట్లో కట్న కానుకలు ఇవ్వడం కానీ, లేదా జహజ్ ఇంట్లో సామాగ్రి అయితే అది ఇవ్వడం కానీ ఉందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అయ్యుహ షబాబ్, ఓ యువకుల్లారా వివాహం చేసుకోండి. ఎవరి దగ్గరైతే స్తోమత ఉందో వారు వివాహం చేసుకోండి, లేకపోతే ఉపవాసాలు ఉండండి అన్నారు. స్తోమత ఎవరికి ఉండాలి? తండ్రికి ఉండాలి. ఇండియాలో ఇండియాలో పెళ్లి చేయాలంటే స్తోమత ఎవరికి ఉండాలి? తండ్రికి ఉండాలి. కానీ ఇస్లాం ధర్మం ప్రకారము పెళ్లి కొడుక్కి స్తోమత ఉండాలి. వాడు తీసుకెళ్ళి ఆ అమ్మాయిని ఆమెను పోషించి, ఆమెకు పిట్ట పుట్టబోయేటటువంటి పిల్లల్ని పోషించి తజ అన్ని చేసేటటువంటి స్తోమత పిల్లవాడు అబ్బాయికి ఉండాలి. ఇంకా ఎదురుగా మనం ఏం ఇవ్వాలండి? ఇస్లాం ప్రకారము మహర్ మనం ఇవ్వాలి. కానీ వీడు ముందే అడుక్కొని తింటుంటాడు. అడుక్కునే పద్ధతి ముస్లింల్లో. ఎంత ఇస్తారు మా అబ్బాయికి? మా అబ్బాయి ఇంజనీరు, మా అబ్బాయి డాక్టరు.